అయ్యా చెప్పండి. అయ్యా ఒకసారి ఇచ్చేయండి. అయ్యా ఖాళీ
జనార్దన్ సార్, జనార్దన్ కాళీపట్నం.
కంగ్రాట్స్ కంగ్రాట్స్.
సూరిబాబు, జగదీష్, రమణమూర్తి,
బంగారం చూసుకుంటే
బాలకృష్ణ.
ఇరవై రెండో తారీఖు జనవరి నెల సాలిహుండం గ్రామం. ఓకేనా? గుడ్ మార్నింగ్ అండి. ఇరవై రెండు ఒకటి ఇరవై రెండు జనవరి ఇరవై ఐదో సంవత్సరం సాలిహుండం గ్రామం, గార మండలం, గార పోలీస్ స్టేషన్ పరిధిలో రవణమ్మ అనే ఆమె ఇంట్లో నుంచి దొంగతనం జరగబడింది. సుమారుగా పదిహేడున్నర తులాల బంగారం ఆమెది, ఆమె భర్తది కలిసి గుర్తు తెలియని వ్యక్తులు పట్టపగలే దొంగతనం చేశారు. ఆమె టీ కొట్టు పెట్టుకుంటుంది, వాళ్ళ భర్త పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఉదయాన్నే వాళ్ళ వాళ్ళ వృత్తుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి. మళ్ళీ రాత్రికి టైంలో ఇంటికి వస్తారు. పది పదకొండు గంటలకి వాళ్ళ వ్యాపారాలు ముగించుకుని ఇంటికి వస్తారు. అలాగే ఆ రోజు కూడా ఇరవై రెండో తారీఖు ఉదయం వెళ్ళిపోవడం, రాత్రి వచ్చి చూసుకునేటప్పటికి ఇంట్లో వస్తువులు కనిపించలేదు.
అన్నీ ఎతికారు. మొత్తం బంగారం అంతా కూడా పోయిందని గుర్తించి ఇరవై మూడో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా మా గారు ఎస్ఐ గారు, మా రూరల్ సిఐ గారు నేరస్థలానికి వెళ్ళడం, మొత్తం అంతా కూడా పరిశీలన చేస్తే నేరం జరగడం అనేది వాస్తవం. సుమారు పదిహేడున్నర తులాల బంగారం ముందుగా పద్నాలుగు తులా పద్నాలుగు తులాలే పోయినట్టుగా ఆమె గుర్తించారు. తర్వాత ఇంకా ఎతికితే భర్త తాలూకా వస్తువులు కూడా పోయినాయని గుర్తించడం జరిగింది. మొత్తం పదిహేడున్నర తులాల బంగారం పోయింది. దాని మీద మా సిఐ గారు, ఎస్ఐ గారు ప్రత్యేక శ్రద్ధ కనబరిచి ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీయడం అయింది. ఎక్కడా కూడా ఫింగర్ ప్రింట్స్లో ఎటువంటి మనకి క్లూ అనేది లభ్యం కాలేదు. తీసిన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా ఇన్మేట్స్ వచ్చినాయి, రాలేదు. అదర్ దాని మీద ఆ ఊరిలో పర్మనెంట్గా ఒక నిఘాని పెట్టారు. ఎందుకంటే it's a grave case. చాలా పదిహేడున్నర తులాలు అంటే చాలా ఎక్కువ మొత్తంలో పోవడంతో పర్మనెంట్గా ఆ ఊరిలో ఒక సిబ్బందిని పెట్టి అసలు ఏంది ఇది, ఎవరో లోకలే తీశారు, బయట నుంచి వచ్చినటువంటి నేరస్తులు కాదు అనేటువంటి వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు వారు చేయడంతో ఒక అనుమానితుడిని అనుమానించారు. అతన్ని మొత్తం పికప్ చేయడం, అతని మీద నిఘా పెట్టడం, అతను ఖర్చు పెట్టే విధానము, అతను చేసే విధానాన్ని అన్నింటినీ పరిశీలన తీసుకుని అనుమానం మీద పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే ఆ రాజు అని చెప్పి జోగి రాజు, అదే గ్రామానికి చెందినటువంటి ఆటో డ్రైవర్, అతను ఇవంతా కూడా బంగారం అంతా కూడా దొంగతనం చేయడం జరిగింది. అతను ఏంటంటే వీళ్ళని ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాడు. వీళ్ళు ఉదయాన్నే తలుపులన్నీ వేసుకుని పనిలోకి వెళ్ళిపోతారు, సాయంత్రం రాత్రికి వస్తారు. ఇంతకు ముందు కూడా ఒకటి రెండు సార్లు ఈ ఇల్లు ఇలా అటెంప్ట్ చేయడానికి ట్రై చేశాడు, కుదరలేదు. ఆ ఇరవై రెండో తారీఖు ఏమైందంటే వీళ్ళు వెనకాతల డోర్ వేయడం మర్చిపోయారు. ఇన్ వాళ్ళు బిజినెస్కి వెళ్ళే పర్పస్లో తొందరలో బ్యాక్ సైడ్ డోర్ వేయలేదు. అది వీడు అబ్జర్వ్ చేశాడు. అంటే వీడికి ఆల్రెడీ వీళ్ళ మీద కన్ను ఉంది, ఎందుకంటే వీళ్ళ ఇద్దరు పనిచేస్తున్నారు, డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుందని కన్ను ఉంది. సో వెంటనే ఆ బ్యాక్ సైడ్ డోర్ తీ వేసి ఉండకపోవడంతో దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని బ్యాక్ డోర్ నుంచి లోపలికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో తాళాలు ఎక్కడ పెడతారో తెలిసి ఆ తాళాలన్నీ తీసుకుని బీరువాలో ఉన్నటువంటి మొత్తం వస్తువులన్నీ పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళి దాన్ని అతను వాళ్ళ ఇంటి దగ్గర ఒక స్పీకర్ బాక్సులు ఉంటాయి, ఆ బాక్సులో దాచి ఇవంతా ఉంచాడు, అవసరానికి వాడుకుందాంలే అని. ఆ పందాలో నిన్న ఒక ఆరు తులాల బంగారం, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులు తీర్చడం కోసం ఒక ఆరు తులాల బంగారాన్ని తీసుకెళ్ళి తనఖా పెట్టడానికి వెళ్తూ ఉంటే అప్పటికే అక్కడ నిఘాలో కంటిన్యూ నిఘాలో ఉన్నటువంటి స్టాఫ్ సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్పడం, ఇమీడియట్గా ఆడికి వెళ్ళి అతన్ని నిన్న సాయంత్రం సుమారు మూడు గంటల సమయంలో అతన్ని పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే అతను అడ్మిట్ అయ్యాడు. మొత్తం ఇంటాక్ట్ బంగారం, అంటే ఎంతైతే పోయిందో పదిహేడున్నర తులాలు వస్తువులు అలాగే మొత్తం వస్తువులన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది.
ఈ కేసులో మా సిఐ గారు, అలాగే మా గారు ఎస్ఐ, అలాగే వన్ టౌన్ ఎస్ఐ గారు రికవరీ విషయంలో, అలాగే ఆ సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా, ఎందుకంటే క్లూ ఉండి పట్టుకోవడం ఒక పద్ధతి, ఎటువంటి క్లూ లేకుండా ఇది దీన్ని ఏమంటామంటే ఛాన్స్ అఫెన్స్ అంటాం. అంటే అనుకోకుండా దొరికింది దానికి, అంటే is not a professional. యాక్చువల్గా ఈ జోగిరాజ్ అనేవాడు ప్రొఫెషనల్ నేరస్తుడు కాదు. అతను ఒక అవకాశాన్ని చూశాడు, ఏదో గ్యారంటీ ఉంటుందో ఒక ప్రయత్నం చేద్దామని. ఆ ప్రయత్నంలో లక్కీగా పదిహేను తులాలు దొరికేసింది. ఇది ఒక ఛాన్స్ నేరం అనమాట అండి. మా ఎన్నో మా సిబ్బంది అందరూ కూడా మా ఎస్పీ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయమన్నారు. ఎస్పీ గారు వేరే కాన్ఫరెన్స్లో ఉండడంతో నేను హోల్డ్ చేయాల్సి వచ్చింది. వాళ్ళందరికీ కూడా, సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, వాళ్ళ అభినందనలు కూడా మా ఎస్పీ గారు తెలియజేయమన్నారు. సో ఈ విధంగా వారందరికీ కూడా ఈ సందర్భంగా రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మెరిట్ సర్టిఫికేట్స్ ఎస్పీ గారి చేతుల మీదుగా మా క్రైమ్ మీటింగ్లో ఇస్తాం.